అందరికీ నమస్కారం అండి. Sundara Cooking ఛానల్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. వేసవకాలం కాబట్టి అందరూ కారము, ఉడియాలు, పచ్చళ్ళు ఇదే బిజీలో ఉంటారు కాబట్టి నేను కూడా కారం ఆడించానండి పచ్చడికి, కూరకి. అయితే ఈ మిరపకాయలు ఆంధ్ర నుంచి తెప్పించామండి, చాలా బాగుంటాయి. అయితే చూడ్డానికి ఎర్రగా ఉంటుంది కానీ కారం ఏమీ ఉండదండి, కడుపులో మంట కూడా ఉండదు. అయితే ఈ మిరపకాయలు ఫస్ట్ సెకండ్ ట్రిప్ అయిపోయినాయండి. నేను థర్డ్ ట్రిప్ కాయలు తీసుకొచ్చాను. ఎందుకంటే ఎండలకి భయపడి వెళ్ళి తీసుకురాలేకపోయానండి. కాకపోతే సెకండ్ కాపు మిరపకాయలు చాలా చాలా బాగుంటాయి. అయితే నెక్స్ట్ టైము అదే తెచ్చుకుందాం. నేను ఇన్ని రోజుల నుంచి అవే తెచ్చానండి. ఈ మిరపకాయలు తీసుకొచ్చి శుభ్రం చేసి అడ్డంగా కానీ లేకపోతే రెండు ముక్కలుగా కానీ కోసేస్తే బాగుంటుందండి. ముచ్చుకులు తీసేయాలి, ముచ్చుకులు ఉంటే కారం రంగు మారిపోతుందండి. కావాలంటే మీ ఇష్టం ఉంచుకోవచ్చు, నేనైతే తీసేస్తాను. వీటిల్ని ముక్కలుగా కోస్తే తొందరగా ఎండిపోతాయి. ఆల్రెడీ నాకు ఆరే వచ్చినాయండి. ఇలా ముక్కలుగా కోసేసిన తర్వాత గింజలు వచ్చాయి కదండి, ఆ గింజలను కూడా చేటతో చెరిగి జల్లెడతో జల్లించేసి శుభ్రంగా ఏమన్నా మట్టి ఉంటే చూసి ఓ టబ్బులో పోసి ఎండలో పెట్టేశానండి. మిరపకాయలన్నీ ముక్కలుగా కోస్తే తొందరగా ఎండిపోతాయని నేను ఎప్పుడూ ఈ విధంగా చేస్తాను. అయితే ఈ మిరపకాయలు కూడా ఎండలో 2 రోజులు ఎండేసరికి గలగలగలమన్నాయండి. అయితే ఈ కారాన్ని మనం పచ్చళ్ళలో వేసుకుంటే పచ్చడి ఎంత ఎక్కువ తిన్నా కడుపు మండదండి. కూరల్లో కూడా ఒకవేళ కారం ఎక్కువ పడినా కూడా కడుపులో మంటలు కానీ అట్లాంటివి ఏమీ జరగవండి. అయితే 50 గ్రాములు ధనియాలు, అలాగే జీలకర్ర ఒక 25 గ్రాములు, మెంతులు ఒక 10 గ్రాములు తీసుకోండి. ఎక్కువ వేస్తే చేదు వస్తుందని కొంచెం వేసానండి. ఇవన్నీ రాళ్ళు లేకుండా శుభ్రంగా చూసుకుని ఇవి కూడా ఎండలో పెట్టేసి 1.5 కేజీ కూరకారానికి, 1 కేజీ పచ్చడి కారానికి తీసానండి. ఇవి సపరేట్ చేసేసాను. ఇవన్నీ కలిపి మిల్లులో వేసి కారం ఆల్మోస్ట్ కళ్ళు మూసి తెరిచేలాగా 2.5 కేజీల కారం సపరేట్ సపరేట్గా కూడా పట్టేశారండి. అయితే ఈ కూరకారం చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ మిర్చి కావాలి అంటే ఆంధ్రాలోనే మాత్రమే దొరుకుతాయి. కావాలంటే అడ్రస్ చెప్తానండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ వేసవి సెలవుల శుభాకాంక్షలతో సర్వే జన సుఖినో భవంతు.